ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
Welcome to SS media. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం స్థానిక సంస్థల ఎలక్షన్లు అనేటువంటి హడావుడి అయితే స్టార్ట్ కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ మరి ఏదైతే నోటిఫికేషన్ అనేది విడుదల చేసిందో దానికి సంబంధించినటువంటి మరి హియరింగ్ అనేటువంటిది అక్టోబర్ 8వ తారీఖు నాడు ఉండడం జరిగింది. మరి అక్టోబర్ 8వ తారీఖు కోసం రాష్ట్రం మొత్తం కూడా కాబోయేటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ అభ్యర్థులలో ఉత్కంఠ అనేటువంటిది నెలకొనడం జరిగింది. మరొక 5 రోజుల్లో మరి నామినేషన్లు వేయబోతా ఉన్నారు. వాటికి సంబంధించి అక్టోబర్ 8వ తారీఖు నాడు హైకోర్టు తీర్పు అనేటువంటిది ఏ విధంగా ఉండబోతా ఉన్నది, దానికి సంబంధించినటువంటి మరిన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. మన ముందు high court advocate Dr. Sheri Chatrapathi MA LLB PhD గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సైదులు గారు.
ఈ హైకోర్టు తీర్పు అనేది 8వ తారీఖు నాడు దానికి సంబంధించినటువంటి రాష్ట్రం మొత్తం కూడా ఉత్కంఠ నెలకొని ఉంది. అసలు హైకోర్టు తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే అవకాశం ఉందా, లేదంటే 42% రిజర్వేషన్ అనేటువంటిది నిలుస్తుందంటారా, నిలవదంటారా? ఏమని చెప్పొచ్చు మీ యొక్క అనుభవం ప్రకారం?
చూడండి సైదులు గారు, మన భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం. మన భారత రాజ్యాంగం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ మీద డిపెండ్ అయి ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి వెన్నెముక. అయితే దీంట్లో బలహీన వర్గాలకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ వర్గాలకు కానివ్వండి, రిజర్వేషన్లు అనేది మనకు రాజ్యాంగం కల్పించింది కొంతవరకు. తర్వాత 92, 93 తర్వాత రాష్ట్రాలకు కూడా పెంచుకునే హక్కు కూడా భారత రాజ్యాంగం ప్రకారం వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మన తమిళనాడులో మోర్ దెన్ 50% బీసీ వర్గాలకు మొత్తం టోటల్గా మోర్ దెన్ 60-50% నడుస్తున్నది. ఆ విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని బీసీలకు 42% అని మంచి నిర్ణయం తీసుకున్నారు. దాని మీద కొంతమంది బాధితులు అనుకోండి, ఏదైనా అన్యాయం జరుగుతున్నదనే ఉద్దేశంతో వాళ్ళు హైకోర్టు ఆశ్రయించారు.
ప్రజా సంఘాలు.
అయితే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 324 to 329 ఈ ఎన్నికల కమిషన్ సంబంధించి ఉన్నాయి. దాంట్లో 329 ఏం చెప్తుందంటే, ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ఏ కోర్టు కూడా ఇన్వాల్వ్ కావద్దు అనేది ఒక నిర్ణయం ఉన్నది. కాకపోతే ఇక్కడ మన దగ్గర మన తెలంగాణ ప్రస్తుత పరిస్థితులు నోటిఫికేషన్ ఇంకా రాలేదు. ఓన్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. నోటిఫికేషన్ 9 తారీఖు ఇస్తున్నట్టు ప్రకటించారు. ఒకవేళ ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చి ఉంటే మాత్రం కోర్టు వాళ్ళు ఆలోచన చేసేవాళ్ళు, ఎందుకంటే 329 అట్రాక్ట్ అవుతుంది అప్పుడు. ఇప్పుడు మాత్రం నాకున్న ఐడియా ప్రకారం నా ఒపీనియన్ ఏంటి, 50% వరకు ప్రభుత్వానికి అనుకూలం రావచ్చు, వ్యతిరేకం రావచ్చు, ఏదైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే హైకోర్టు సంబంధించి లేదా రాజ్యాంగం చట్టబద్ధం ప్రకారము 9th షెడ్యూల్లో చేర్స్తే తప్ప అది చట్టబద్ధత ఉంటుంది, లేదంటే అది కుదరదు, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగలబోతుంది అనేటువంటిది కొంతమంది న్యాయవాదులు, కొంతమంది నిపుణులు అంటారు. దాన్ని ఎట్లా చూడవచ్చు మనం?
కొన్ని కొన్ని పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. అయితే ఈ రోజు తమిళనాడులో మాత్రం అట్లా షెడ్యూల్లో చేర్చకుండా కూడా మోర్ దెన్ 50% నడుస్తున్నది. అది కూడా అవకాశాలు ఉన్నాయని నా అభిప్రాయం.
ఇప్పుడు తమిళనాడు అనేటువంటిది గవర్నర్ ఆమోదం పొంది జరుగుతుందంటారా అక్కడ, లేదంటే వాళ్ళు ప్రభుత్వం గవర్నమెంటే నిర్ణయం తీసుకునే అవకాశం?
గవర్నమెంట్ మన దగ్గర జరిగినట్టే బిల్ చేసిండ్రు, దాని ప్రకారం జరుగుతుంది.
అక్టోబర్ 8వ తారీఖు నాడు ఒకవేళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్టోబర్ 8న తీర్పు ఇది రాజ్యాంగబద్ధ చెల్లదు, ఇది గవర్నర్ దగ్గర ఆల్రెడీ పెండింగ్ లో ఉంది, గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలకు 42% ఇస్తా అని చెప్పేసి అక్కడ కోర్టు అనేటువంటిది ఒప్పుకోకపోవడంతో అక్కడ మనకు పెండింగ్ వేసినటువంటి సందర్భం ఆల్రెడీ కోర్టులో ఉన్నటువంటి విషయమే. అయినా కూడా మళ్ళీ అదే తప్పును ఈ యొక్క ప్రభుత్వం మేము హామీ ఇచ్చినాం, హామీ ప్రకారం రిజర్వేషన్ అనేటువంటిది కల్పిస్తూ నోటిఫికేషన్ వేసారు వీళ్ళు, అంటే షెడ్యూల్ రిలీజ్ చేశారు. అంటే దాన్ని ఎట్లా చూడవచ్చు? ఒకవేళ బీసీలకు హైకోర్టు కొట్టేస్తే 42% రాకుండా ఉండొచ్చు కదా.
ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం చేయలేదండి, ఇదంతా ఎన్నికల సంఘం, ఎన్నికల కమిషన్ చేసింది. ఎన్నికల కమిషన్ స్వతంత్ర ప్రతిపత్తి కలిగింది, అది ప్రభుత్వ రిక్వెస్ట్ మేరకు రిలీజ్ చేసింది. అయితే షెడ్యూల్లో వచ్చింది, నోటిఫికేషన్ రాలేదు. నోటిఫికేషన్ వచ్చినట్టుంటే కోర్టు ఇన్వాల్వ్ అయ్యేది కాదు, ఓన్లీ షెడ్యూల్ ఉన్నది. ఒకవేళ దీంట్లో ప్రభుత్వానికి వ్యతిరేకం వచ్చినట్లయితే మరి ప్రభుత్వం ఆలోచించి మళ్ళీ గవర్నర్ దగ్గర ఒత్తిడి చేయటం, కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోవడం జరుగుతుందని అనుకున్నా.
షెడ్యూల్ అంటే ఈ యొక్క తతంగం అంతా కూడా రాజ్యాంగం చట్టబద్ధత ఉన్నటువంటి హైకోర్టు అడ్వకేట్ జనరల్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసే ఈ నోటిఫికేషన్ ఈ విధంగా షెడ్యూల్ రిలీజ్ చేసేది అనుకోవచ్చు.
అట్లేం కాదు, అది నెగిటివ్ ఆలోచన అండి, పాజిటివ్ అనుకూలంగానే వస్తుందని నేను అనుకుంటున్నాను.
చాలా వరకు గ్రామ పంచాయతీలకు సంబంధించి జిల్లాల వారీగా కలెక్టర్లు అందరూ కూడా ఈ యొక్క ఎన్నికల సామాగ్రి అంతా కూడా సిద్ధం చేసి పెట్టారు. అంటే ఎక్కడికక్కడ ప్రొసీడింగ్ ఆఫీసర్లని, ఎక్కడికక్కడ ఎలక్షన్ సిబ్బందిని అంతా కూడా రెడీ చేసి పెట్టారు. ఒకవేళ అక్టోబర్ 8న కనుక ఇదంతా కూడా తీర్పు ఇది చెల్లదు అనేటువంటి విషయం వస్తే ఏ విధంగా ఉండవచ్చు అనుకోవచ్చు మనం?
ఇది హైకోర్టు నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది, కాకుండా ప్రభుత్వం మళ్ళీ నెక్స్ట్ స్టెప్ తీసుకుంటుంది.
అంటే కొంతమంది మేధావుల ప్రకారం ఏమనుకుంటున్నారంటే ఈ షెడ్యూల్ అనేటువంటిది రిలీజ్ చేసింది కాబట్టి ప్రభుత్వానికి అనుకూలంగా పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎలక్షన్ అయితే ఖచ్చితంగా జరిగే ఛాన్స్ ఉంటుంది అనేటువంటిది చెప్తుంది.
గవర్నర్ దగ్గర
దాన్ని ఎట్లా చూడవచ్చు మనం?
పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, ఇక్కడ పార్టీ కాదు. మీరు అడిగింది ఎన్నికలు జరుగుతాయా జరగవా అని మీరు అడుగుతున్నారు.
అవును,
పార్టీల విషయం వేరు. నా ఆలోచన ప్రకారం హైకోర్టు తీర్పు కూడా అనుకూలంగా వస్తుంది అనుకుంటున్నాం. ఒకవేళ రాని పక్షంలో ప్రభుత్వం మళ్ళీ చొరవ తీసుకుని గవర్నర్ గారి దగ్గర కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం మాట్లాడి బిల్ గవర్నర్ అనుమతి పొందేందుకు ప్రయత్నిస్తుందని నేను అనుకుంటున్నాను.
ఎలక్షన్స్ జరిగే ఛాన్స్ ఉన్నది, జరుగుతాయి.
జరుగుతాయని నా ఆలోచన ప్రకారం జరుగుతాయని అనుకుంటున్నాను.
ఎందుకంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం, మీ యొక్క 30 ఏళ్ళ సర్వీస్లో ప్రకారం ఇలాంటి ఎలక్షన్స్ ప్రభుత్వాల నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇలాంటి చట్టబద్ధత అనేటువంటిది కొన్ని ప్రభుత్వం అనుకూలంగానే చేసే అవకాశం ఉందంట.
ప్రభుత్వం కాదండి, ఇక్కడ ఎన్నికల కమిషన్.
ఎన్నికల కమిషన్
ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చింది. ఆ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. ప్రభుత్వానికి ఇక్కడ it is independent organisation. ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్ర ప్రతిపత్తి కలిగింది.
ఓకే.
దాని మీద నిర్ణయం ఉంటుంది కానీ ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు. ప్రభుత్వం ఎన్నికల కమిషన్ లెటర్ రాసింది, దాన్ని బట్టి వాళ్ళు మూవ్ అవుతున్నారు. ఖచ్చితంగా హైకోర్టు ఎన్నికలు పోయేందుకు అవకాశం ఇస్తుంది అనుకుంటున్నాం. జరగని పక్షంలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి గవర్నర్ అనుమతి తీసుకుంటున్నారు.
అంతే. మాక్సిమం 90% మీ 99% ఎలక్షన్స్ అయితే జరిగే ఛాన్స్ ఉందని చెప్పేసి 99% ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది ఆల్రెడీ అంత షెడ్యూల్ అంతా రిలీజ్ చేసింది కాబట్టి 9వ తారీఖు నాడు నోటిఫికేషన్ సార్ చెప్పినట్టుగా మనకి షెడ్యూల్ మాత్రమే చాలా మంది అనుకుంటారు, గందరగోళం నెలకొని ఉన్నది, కోర్టులు అనేటువంటివి ఇందులో జోక్యం చేసుకుంటే అని అంటారు.
నా ఆలోచన ప్రకారం ఎన్నికలు జరుగుతాయని అనుకుంటున్నాను.
ఇక్కడ చెప్పిన దాని ప్రకారం మనం ఒకసారి ఆలోచిస్తే ఎలక్షన్ కమిషన్ అనేది షెడ్యూల్ మాత్రమే రిలీజ్ చేసింది, నోటిఫికేషన్ ఇవ్వలేదు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇంప్లీట్ అంటే కోర్టులు అనేటువంటివి జోక్యం చేసుకోవడం అనేటువంటిది ఉండదు కాబట్టి ఇది స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మాక్సిమం 99% ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంది. చాలా మంది అభ్యర్థుల్లో గందరగోళం అనేటువంటిది నెలకొని ఉంది. అది మరి 8వ తారీఖు నాడు ఖచ్చితంగా కోర్టు ఏం చెప్తుంది అనేటువంటిది వేచి చూడాల్సిన.
ఏదేమైనప్పటికీ తెలంగాణలో సర్పంచ్ కానీ ఎంపీటీసీ, జెడ్పీసీ కానీ పోటీ చేసే అభ్యర్థులు సమయం పాటించండి. ఎందుకంటే ఇవాళ పరిస్థితిలో డబ్బు లేనిది, మనీ లేనిది, మజిల్ పవర్ లేనిది ఎవరు గెలవలేని పరిస్థితిలో ఉన్నది. ఇవాళ మన రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో అదే పరిస్థితి జరుగుతున్నది. కానీ ఈ రిజర్వేషన్లు ఇవన్నీ పెడితే కొంత న్యాయం జరిగేదేమో. మరి రిజర్వేషన్ జరగకపోతే మాత్రం బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతున్నది. డబ్బులు నుందే విజయం అవుతుంది. కాబట్టి మీరు అనవసరంగా ఎన్నికలు ఫైనల్ గాంధీ ఖర్చులు పెట్టుకొని మీ ఆర్థిక పరిస్థితులను దిగజార్చుకోవద్దని కోరుతున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద రాజ్యాంగం కలిగి మన భారతదేశంలో, ఇంత పెద్ద ప్రజాస్వామ్యం కలిగి మన భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ముఖ్యమైనది ఏంటి? Free and fair elections. ఎన్నికల కమిషన్ కూడా దీని మీద చూసుకొని మజిల్ పవర్ కానీ మనీ జరగకుండా, మందు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అభ్యర్థులు కూడా దయచేసి అనవసరమైన ఖర్చులకు పోయి ఆర్థికంగా ఇబ్బంది పడొద్దని కోరుకుంటున్నాను.